హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our Mana kosam me sonu channel. గణేష్ని నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా తొమ్మిది రోజులు పూజా విధానం ఎలా ఉంటుంది అని తెలుసుకోవడానికి చిన్న ప్రయత్నం చేద్దాం. తొమ్మిది రోజులు రోజుకో తీరులో గణేష్ నవరాత్రులు జరుగుతాయి. వినాయకుడిని ఒక్కో రోజు ఒక్కో పేరుతో పూజిస్తారు. రోజుకో తీరున ప్రత్యేక పూజలు చేస్తారు. పూజా విధానం కూడా ప్రత్యేకంగా ఉంటుంది. మొదటి రోజు తొలి రోజైన భాద్రపద శుద్ధ చవితి నాడు విఘ్నేశ్వరుణ్ణి వరసిద్ధి వినాయకుడు అంటారు. ఆ పేరుతోనే పూజిస్తారు. తొలి రోజున గణపతికి నైవేద్యంగా ఉండ్రాళ్ళు సమర్పిస్తారు. రెండవ రోజు నవరాత్రుల్లో రెండవ రోజు అంటే భాద్రపద శుద్ధ పంచమి నాడు వినాయకుణ్ణి వికట వినాయకుడు అంటారు. ఆ పేరుతోనే పూజిస్తారు. లంబోదరశ్చ వికటో అని వినాయకుడి షోడశ నామాలతో ఆయనను స్మరించాలి. స్వామిని వికట వినాయకునిగా ఆవాహన చేసి మొదటి రోజున పూజించినట్లే పూజించాలి. రెండో రోజున విఘ్నేశ్వరుడికి అటుకులను నైవేద్యంగా సమర్పిస్తారు. రెండో రోజు పూజ లక్ష్యం సమాజం దుష్ట కామాన్ని విడనాడడం. మూడవ రోజు నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మూడో రోజు అంటే భాద్రపద శుద్ధ షష్ఠి నాడు ఆ గణపతిని లంబోదర వినాయకుడు అని పిలుస్తారు. క్రోధాసురుడిని వధించిన లంబోదరుడిని మూడో రోజు షోడశోపచారాలతో అష్టోత్తర శతనామావళితో కానీ సహస్ర శతనామావళితోనూ పూజించాలి. మూడో రోజున స్వామివారికి పేలాలను నివేదిస్తారు. ఈనాటి పూజతో భక్తుల క్రోధాన్ని విడిచిపెట్టాలి. నాలుగో రోజు భాద్రపద శుద్ధ సప్తమి నాడు ఆ గణపతిని గజానన వినాయకుడిగా పూజిస్తారు. నవరాత్రుల నాలుగో రోజున గణపతిని గజానన వినాయకుడిగా పూజించాలి. లోభాంతకుడైన గజాననుడికి చెరకుగడ నివేదన చేయాలి. ఈనాటి గజానన వినాయకుడి పూజకు పరిపూర్ణత లోభం విడిచిపెట్టడమే. ఐదో రోజు భాద్రపద శుద్ధ అష్టమి నాడు ఆ వినాయకుడిని మహోదర వినాయకుడు అంటారు. మోహాసురుడికి భ్రాంతిని తొలగించి తనలో ఐక్యం చేసుకుంటాడు గణపయ్య. ఈ రోజున స్వామికి కొబ్బరి కురిడి కొబ్బరి కురిడి నైవేద్యంగా పెడతారు. ఈ పూజ పరమార్థం మోహాన్ని వీడి సద్గతికి అర్హులం కావడమే. ఆరో రోజు భాద్రపద శుద్ధ నవమి నాడు ఆ వినాయకుడిని ఏకదంత వినాయకుడిగా పూజిస్తారు.
ఈ రోజున స్వామి మదాసురుడి మదం అణిగేలాగా చేశాడు. ఈ రోజున స్వామివారికి నువ్వులు లేదా నువ్వులతో చేసిన పదార్థాలను ప్రసాదాలుగా పెట్టవచ్చు. ఈరోజు పూజకు పరిపూర్ణత మనలోని మదాన్ని విడిచిపెట్టడం. ఏడవ రోజు గణపతి నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఏడో రోజు అంటే భాద్రపద శుద్ధ దశమి నాడు ఈ ఆ లంబోదరుణ్ణి వక్రతుండ వినాయకుడిగా పిలుస్తారు. మచ్చరాసురుడిని మచ్చరాసురుడిని నేలకు జార్చి వాహనంగా చేసుకుంటాడు గణపతి. ఆ రోజున బొజ్జగణపయ్యకు అరటి మొదలైన పండ్లను నైవేద్యంగా పెడతారు. నేటి పూజకు పరిపూర్ణత మాత్సర్య గుణాన్ని వీడడమే. ఎనిమిదో రోజు భాద్రపద శుద్ధ ఏకాదశి నాడు ఆ గణపయ్యను విఘ్నరాజ వినాయకుడిగా పిలుస్తారు. ఈ రోజున మమతాసురుడి కోరలు తీసేస్తాడు వినాయకుడు. ఈ రోజున స్వామివారికి సత్తుపిండితో చేసిన పదార్థాలను నైవేద్యంగా సమర్పిస్తారు. పక్షపాత బుద్ధితో కూడిన మమకారం కూడా పాపమే. ఇది ముక్తికి ప్రతిబంధకంగా ప్రతిబంధకంగా అవుతుంది. అలాంటి మమతను వీడి ధర్మబద్ధంగా ఉండడమే నేటి పూజ అంతరార్థం. తొమ్మిదవ రోజు భాద్రపద శుద్ధ ద్వాదశి నాడు ఆ లంబోదరుడిని ధూమ్రవర్ణ వినాయకుడిగా పూజిస్తారు. ఈ రోజున స్వామివారికి నేతి అప్పాలు నివేదన చేస్తారు. ఈరోజు స్వామివారు అహంకారుడనే రాక్షసుడిని శరణాగతుడిని చేస్తాడు. ఈ తొమ్మిదో నాటి పూజ పరమార్థం అహంకారాన్ని విడిచిపెట్టడమే. గణపతి నవరాత్రుల ముఖ్య ఉద్దేశం మనిషిలోని కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్య, అహంకార, మమకారాలను తొలగించి ముక్తికి అర్హుడుగా మార్చడమేనని పురాణోక్తి. ఈ విధంగా తొమ్మిది రోజులు గణపతిని గణపతిని ఆరాధించి నిమజ్జన చేస్తారు. నిమజ్జన కొందరు మూడవ రోజు, ఐదవ రోజు, ఏడవ రోజు, తొమ్మిదవ రోజు, పదకొండవ రోజు, చివరిగా ఇరవై ఒక్క రోజుల్లో నిమజ్జనం చేయడం ఉత్తమమని పండితులు చెబుతూ ఉంటారు. విఘ్నేశ్వరుడి పూజ కనీసం మూడు రోజుల పాటు చేయాలి. మట్టి వినాయకుడిని మాత్రమే నిమజ్జనం చేయాలి. ఈ విధంగా వినాయకుడి నవరాత్రుల విశేషాల గురించి తెలుసుకున్నాం క్లుప్తంగా. ఇంకా వీలైతే ఈ కథల గురించిన పూర్తి వివరణ ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ధన్యవాదాలు. మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.